నేను 2021 ఫిబ్రవరిలో జాయిన్ అయ్యాను అనమాట. ఒక 10,000 రావాలంటే నేను ఏం చేయాలి అని అంటే మేడం వాళ్ళు చెప్పి నాకు ఫాస్టర్ బ్రాంజ్ అవ్వండి, ఖచ్చితంగా ఒక 10,000 ఇన్కమ్ వస్తుందని చెప్పారు. ఫాస్టర్ బ్రాంజ్ అంటే మనకి ఎన్ని పీవీలండి? 4500 కదా. సో 4500 పీవీస్ కోసం ఎంత ట్రై చేసినాం అంటే ఒక నేను అంత కష్టపడి మొత్తం స్టార్టింగ్లో మా చుట్టాలు, ఫ్రెండ్స్, ఇంటి పక్క వాళ్ళు, ఇంటి వాళ్ళు అంత మన ప్రైమరీ కాంటాక్ట్స్ అనమాట. వాళ్ళందరినీ జాయిన్ చేస్తే ఒక 17 మంది జాయిన్ అయ్యారు. 17 మంది అందరితోటి కూడా సామవేద దండోపాయాలను ఉపయోగించి 100 100 పీవీ మాత్రం తీపియగలిగారు. సో ఎంత కష్టపడ్డా కూడా 1700 పీవీ మాత్రమే అయింది. మనకి ఫస్ట్ ఎయిడ్ కావాలంటే 4500 పీవీ కదా. సో మళ్ళీ మా అప్లైన్ దగ్గర ఒక రోజు కూర్చున్నాం. మేము ఎంత కష్టపడ్డా, ఎంత మా కంప్లీట్ 100% ఎఫర్ట్ పెట్టినా కూడా మాకు 17 మంది మాత్రమే జాయిన్ అయ్యారు అని చెప్తే అప్పుడు మాకు సజెషన్ ఇచ్చారు. ఏంటి అని అంటే మనకు వాటర్ ప్యూరిఫైర్స్ పైన చాలా ఎక్కువ పీవీ ఉంటుంది, దానిపైన ఫోకస్ చేయండి, అంతకంటే ఫస్ట్ మీరు ప్యూరిఫైర్ తీసుకోండి అని చెప్పారు. సో వెంటనే సార్ వాళ్ళు చెప్పాను, ఒక ప్యూరిఫైర్ తీసుకున్నాం మేము, 2700 పీవీ అయింది. తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళకి ఒకటి ఇప్పించినాము, 3700 పీవీ అయింది. ఇంకొక వాటర్ ప్యూరిఫై కోసం దాదాపు 1 వీక్ కష్టపడ్డాం. 1 వీక్ అంతా ప్రమోషన్ చేయంగా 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 లాస్ట్కు రాజు సార్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ప్యూరిఫైర్ తీసుకోరు. సో అట్లా మాకు 4700 పీవీ తోటి ఫాస్టర్ బ్రాంజ్ అనేది కంప్లీట్ అయింది. సో ఎప్పుడైతే ఫాస్టర్ బ్రాంజ్ అనేది కంప్లీట్ అయిందో, నిజంగా అది మనకు ఇల్లు కట్టేప్పుడు బేస్మెంట్ కానీ పిల్లర్ కానీ ఎంత స్ట్రాంగ్ ఉంటే ఇల్లు అంత స్ట్రాంగ్ అవుతుందా కదా. సో ఈ బిజినెస్ లో మాకు ఈ ఫాస్టర్ బ్రాంజ్ అనేది నేను జస్ట్ ఒక 10,000 ఇన్కమ్ వస్తే చాలు అనుకున్నా, కానీ నేను ఎప్పుడైతే బ్రాంజ్ డైరెక్టర్ అయ్యానో ఆ నెల నాకు 17,196 రూపాయలు ఇన్కమ్ వచ్చింది. సో ఎప్పుడైతే 17,196 రూపాయలు ఇన్కమ్ వచ్చిందో, ఒక నెలంతా కష్టపడితే 17 మంది జాయిన్ అయ్యారు. ఎప్పుడైతే నేను ఫాస్ట్ బ్రాంజ్ అయ్యి 17,000 ఇన్కమ్ తీసుకున్నానో, నెక్స్ట్ మంత్ నా టీంలో 110 మెంబర్స్ జాయిన్ అయ్యారు. That is the power of fast bronze director. So చాలా మంది జాయిన్ అవుతారు. మనకు వెస్టేజ్ చాలా ఈజీ ఇచ్చిందండి, మీరు ఎప్పుడైనా బ్రాంజ్ అయిపోండి అని చెప్పింది. అదొకటి ఆలోచించి చాలా మంది వచ్చే నెల అవుతా, మళ్ళీ వచ్చే నెల అవుతా, ఇంకా టైం ఉంది అని అంటారు. కానీ అది కాదు, మీరు ఎప్పుడు వచ్చామన్నది కాదండి, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే లెక్క. సో దాని ఫలితమే ఈ రోజు కేవలం 3 సంవత్సరాలలోనే యాజ్ ఏ టీయూసీగా 5 lakh plus income ఎర్నర్గా ఉన్నాము. Thank you so much Vestige and winning team, all uplines, SP Varit sir and family. Thank you issue.
Yes, good morning.
Morning.
Are you excited?
Yes.
So ఇది లీడర్షిప్ సెషన్ కాబట్టి సో నేను మార్నింగ్ నుంచి వింటున్నాను, చాలా వండర్ఫుల్ సెషన్ జరుగుతుంది. సార్ వాళ్ళ తరపున sir big round applause. So ఇక్కడ నా టాపిక్ వచ్చేసి how to take a new leader and fast and bronze director ఎట్లా క్రియేట్ చేయాలి. సో చూసుకుంటే, సో బై the by నన్ను నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు రాజు అండి. నేను గవర్నమెంట్ ఎంప్లాయ్. పార్ట్ టైమ్ మా మిస్సెస్ కి బిజినెస్ లో హెల్ప్ చేస్తున్నాను. నాకు ఒక కార్ ఇప్పించింది కియా కార్. నెలకు 5.5 లక్షలు నాకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎస్. సో ఇక్కడ చూసుకుంటే డియర్ లీడర్స్, నేను ప్రాస్పెక్ట్ ఎట్లా తీసుకుంటాను? హలో, ఈ బిజినెస్ లో మెయిన్ థింగ్ రా మెటీరియల్ ఏంటి అని అంటే మనుషులు, పీపుల్, అవునా కాదు? ఆ రా మెటీరియల్ ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తాము అని అంటే ఎక్కడి నుంచి, ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి అని ఏమి లేదు. ఎక్కడి నుంచి అయినా కూడా రా మెటీరియల్ కలెక్ట్ చేయొచ్చు. ఎనీ ప్లేస్, ఎక్కడి నుంచి అయినా కూడా రా మెటీరియల్ కలెక్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి మనం లేవంగానే ఎక్కడికి వెళ్తాము అంటే మార్నింగ్ వాక్. మార్నింగ్ వాక్ వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి మనకంటే ముందుగా బాగా నడుస్తున్నాడు అనుకోండి, మన సలీం సార్ చెప్తాడు కదా, మన మైండ్ యాంటీనా లాగా పని చేయాలి, ఎటు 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 తిరుగుతుంది, ఎక్కడ దొరుకుతుంది ప్రాస్పెక్ట్ అని చెప్పేసి. సో అక్కడ మార్నింగ్ వాక్ బాగా చేస్తుంటే అతన్ని చూసుకుంటూ నడుచుకుంటూ మనం ఏమని చెప్పాలి అని అంటే, సార్ నేను 2 రోజుల నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను, ఏకధాటిగా నడుస్తారు, ఇలాగ నడవాలని నేను ఏం చేయాలి సార్, ఇలాగ నడవాలంటే నేను ఏం చేయాలి సార్, మాట కలపాలి. సో అక్కడ నుంచి కూడా ప్రాస్పెక్ట్ తీసుకోవచ్చు. బాగుందా? ఎస్. నెక్స్ట్ చూసుకుంటే బ్రేక్ఫాస్ట్ టైం. అందరూ కూడా ఇడ్లీ దోశ ఇంట్లో తింటా ఉంటారు కదా, బయట టిఫిన్ సెంటర్ లో అక్కడ ఇక్కడ ఒక చోట బ్యాగులు వేసుకొని 10,000కు 15,000కు ఎవరి కిందనో వాళ్ళ కింద ఊడియం చేసే పనులు ఉద్యోగాలు చేస్తా ఉంటారు, అవునా కదా? సో వాళ్ళు ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు, ఈ 16వ తారీఖు అయింది జీతం రాలేదురా, ఇంకా 4,000 ఉంటే ఫోన్ పే కొట్టాడు. మన యాంటీనా టక్కున పని చేయాలి. 16,000 ఎందుకు కష్టపడుతున్నారు, నా దగ్గర లక్షలు సంపాదించే ఆపర్చునిటీ ఉంది. సో అక్కడ నుంచి కూడా ప్రాస్పెక్ట్ కలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత next one journey time. Almost all మనం DUCD అయినా ఎక్కువ మీటింగ్స్ వెళ్తా ఉంటాం. మీటింగ్స్ వెళ్తా ఉంటే ఏమైందంటే తక్కువ ప్రాస్పెక్ట్ ని కలెక్ట్ చేసే టైం ఉంటుంది లీడర్లకు. అప్పుడు ఏం చేయాలి అని అంటే మీటింగ్ వెళ్తా ఆన్ the way ఎక్కడ క్రౌడ్ కనిపిస్తే అక్కడ వెహికల్ ఆపుకోవాలి. ఎక్కడ క్రౌడ్ ఉందనుకోండి, ఛాయ్ ఆడ బాగా తాగుతున్నారు అనుకోండి, ఎక్కడ టిఫిన్ సెంటర్ బాగుంది అనుకోండి, క్రౌడ్ ఉన్న చోటనే మనం వెళ్ళి అక్కడ కలిసి వాళ్ళ మాటలను అబ్జర్వ్ చేస్తూ ఆ అబ్జర్వ్ తగ్గట్టు వాళ్ళ మాటలు తగ్గట్టు మనం రెస్పాండ్ కావాలి. బాగుందా? సో అక్కడ నుంచి కూడా ప్రాస్పెక్ట్ తీసుకోవచ్చు. తర్వాత రిటర్న్ టు హోమ్, ఎక్కడ ఒక చోట ఆగాలి, అక్కడ నుంచి ప్రాస్పెక్ట్ తీసుకోవచ్చు. తర్వాత tea break time evening. So ఒకవేళ మనం ముందుగానే టీ బ్రేక్ టైం ఇంటికి వచ్చినాం అనుకో, వస్తే ఇంట్లో టీ తాగొద్దు. ఇంట్లో ఎంత బాగా టీ పెట్టినా కూడా బయటికి వెళ్ళి తాగాలి టీ. పోతే 10 రూపాయలు టీ పోతుంది, కానీ లక్షలు సంపాదించే లీడర్ మన దగ్గరికి వస్తాడు.
లీడర్ మన దగ్గరకు వస్తాడు, తయారు చేసుకోవచ్చు లీడర్ను. ఎస్, నెక్స్ట్ వన్ వచ్చేసి మేము రొటీన్ గా ఇదే చేస్తూ ఉంటాం. సినిమా హాల్స్కి వెళ్తాం, కానీ సినిమా పక్కన ముందుంటది సినిమా, కానీ నా దృష్టి అంతా పక్కన సినిమా చూస్తుందా, నాతో ఏమైనా మాట్లాడగలడా, ఏమన్నా మాట్లాడవచ్చా, ఏమన్నా సంభాషించవచ్చా అని చెప్పేసి ఇటువైపు ఇటువైపు చూస్తూనే ఉంటాను. మా పిల్లలు అంటే నాన్న సినిమా ఆడుంది అంటే సినిమా ఆడుంది, లైఫ్ ఈడుంది, సినిమా ఆడుంది, మన సినిమా ఈడ ఆడుందని చెప్తా నేను. Are you ready?
Yes.
Yes. తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ వెళ్తాం. మా పిల్లలకి ఏం చేస్తాం, మా వైఫ్ నేను మాత్రం షాపింగ్ చేయ, మీరు క్రెడిట్ కార్డు ఇస్తా, మీరు ఏదైనా కార్డు ఇస్తా, కొనుక్కొచ్చుకోండి అని చెప్పేసి నేను ఆ కొన నుంచి ఈ కొన తిరుగుతా ఉంటే ఆ కొన నుంచి ఈ కొన తిరుగుతా. ఎవడన్నా వాచ్మెన్ నువ్వేం చేయడానికి వచ్చినావు అన్నంటే నీతో మాట్లాడడానికి వచ్చినా. నీ జీతం తక్కువ అంటే కదా, నీ జీతం తక్కువ అంటే కదా, నేను నెలకు 5 లక్షలు సంపాదిస్తే 1 లక్ష ఖర్చు పెట్టడానికి మా బ్యాగ్ పట్టుకోలేదు, నీకు కూడా ఇలాంటి ఆపర్చునిటీ కావాలంటే నా నంబర్ తీసుకో, నా నంబర్ తీసుకో. Are you ready?
Yes.
మీరు బాగా అరిస్తే నేను ఇంకా బాగా చెప్తా. నెక్స్ట్ హోటల్స్, హోటల్కి వెళ్ళినప్పుడు కూడా అదే పని, వేటర్ తో మాట్లాడాలి. మన వాళ్ళు ఏం చేస్తారు, హోటల్కి వెళ్ళగానే వేటర్ చిన్నగా కనిపిస్తాడు, అవునా కాదు? అదే వేటర్ తీసుకొచ్చి 2.5 లక్షలు సంపాదించగలుగుతున్నా, అవునా కదా? హోటల్కి వెళ్తే సర్వ్ చేసే వ్యక్తి డ్రీమ్స్ ఉండవా? ఉంటాయి. కాంటాక్ట్స్ తీసుకోవాలి. హోటల్ వేటర్ ను ఒక బిజినెస్ మ్యాన్ గా మార్చొచ్చు, మార్చినాం, ప్రూవ్ ఉంది. Are you ready?
Yes.
Yes. Next చూసుకుంటే other public floating areas, park వెళ్తాం పిల్లల్ని తీసుకొని, ఎక్కడో చోట ఆడుకోనికి వెళ్తాం, టెంపుల్ కి వెళ్తాం. ఎక్కడ వెళ్ళినా కూడా మనం ఉద్యోగం మానేసి ఒకటే పని పెట్టుకున్నాం, వెస్టేజ్ లో పబ్లిక్ జాయిన్ చేయాలి. అదే కదా, ఇంకేం పని లేదు మనకు. ఏడికి వెళ్ళినా కూడా ప్రాస్పెక్ట్ ఎట్లా తీసుకోవాలనేది ఒకటే గోల్ మనకు. Yes or no? Yes. So ఇక్కడ నుంచి ప్రాస్పెక్ట్ కలెక్ట్ చేసుకుందాం. ప్రాస్పెక్ట్ కలెక్ట్ చేసుకున్న తర్వాత చాలా మంది ఏం చేస్తారంటే ఫోన్ నెంబర్ వచ్చింది, ఫోన్ నెంబర్ వచ్చిన తర్వాత ఫోన్లలో టకాటకా మాట్లాడేస్తా ఉంటారు. కానీ నేను మాట్లాడను. ఒకవేళ బస్సులు ఎక్కిననుకో, ఆ బస్సు ఏడుకోతుందని కూడా నాకు తెలుసు, ఆ స్టేజ్ ఏడుందని కూడా తెలుసు. పక్కన వాళ్ళు ఉన్నారనుకో ఏం చేస్తా తెలుసా, అరే ఇటు విండో చూసి ఏడుంది స్టేజ్, ఏడు వరకు వచ్చినామని అడుగుతా, స్టేజ్ ఏడు వరకు వచ్చినామని అడుగుతా. సార్ ఇది హస్తినాపూర్ అంటే నాకు కూడా తెలుసు అని మనసులో అనుకుంటా, కానీ నీతో మాట్లాడాలని నేను అడిగిన, అర్థమైందా? నీతో మాట్లాడాలని నేను అడిగినా, నాకు కూడా తెలుసు మీరు ఏం చేస్తారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ నంబర్ మనకు వచ్చింది అనుకో, సో ఒక పీస్ఫుల్ టైం తీసుకుంటాను. పీస్ఫుల్ టైం తీసుకొని ఏం చేస్తానంటే ఫస్ట్ ప్రొఫెషనల్ పర్సనల్ ఇంట్రడక్షన్ చేస్తాను. Personal introduction. So personal introduction లో మనకు క్లారిటీ వస్తుంది, ఆయన ఎలాంటి వాడు, ఏ పని చేస్తుండో, అసలు ఆయన వ్యక్తిత్వం ఏంటిది అని చెప్పేసి, ఆయన పేరు, ఊరు, ఆ పర్సనల్ ఇంట్రడక్షన్, పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు అని చెప్పేసి. మాకు ఇది పోలీస్ డిపార్ట్మెంట్ లో ట్రైనింగ్ ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ లో ట్రైనింగ్ ఉంటుంది. పర్సనల్ ఇంట్రడక్షన్, ఒక దొంగతో ఎట్లా మాట్లాడాలి, ఒక క్రైమ్ చేసిన వ్యక్తితో ఎలా మాట్లాడాలి అనేది మాకు ఒక ట్రైనింగ్ ఉంటుంది. సో పర్సనల్ ఇంట్రడక్షన్ చేస్తాను. తర్వాత పర్సనల్ ఇంట్రడక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాను అంటే ప్రొఫెషన్కి వెళ్తాను. సార్ మీరు ఏం చేస్తారు, ఏం జాబ్ చేస్తారు, జాబ్ ఏం చేస్తారు, సో ఎన్నేళ్ల నుంచి ఆ జాబ్ చేస్తారు, సో ఎలా ఉంది మీ లైఫ్ జాబ్ చేయడం వల్ల, ఏ విధంగా ఉంది మీ లైఫ్ జాబ్ చేయడం వల్ల, are you satisfied with your job? So ఇలాంటి క్వశ్చన్స్ అడిగి ఆయన ప్రొఫెషన్ గురించి తెలుసుకుంటాం. సో టైమ్స్ ఎంత టైం పెడతారు జాబ్ లో, ఎర్నింగ్స్ ఎంత వస్తాయి అని చెప్పేసి ఇది తెలుసుకుంటాం. తర్వాత అక్కడ నుంచి ఏం చేస్తానంటే మంత్లీ ఎర్నింగ్స్ పైన ఫోకస్ చేస్తాను. సార్ మీరు నెలకు ఎంత సంపాదిస్తారు, మీరు నెలకు ఎంత సంపాదిస్తారు, సో మంత్లీ ఎర్నింగ్స్ తెలుసుకుంటాను. మంత్లీ ఎర్నింగ్స్ తెలుసుకున్న తర్వాత అక్కడ మనకు ఒక క్లారిటీ వస్తుంది. Job, personal introduction, monthly earnings తెలిసిన తర్వాత నెక్స్ట్ అప్ మనం ఏం వేయొచ్చు అని అంటే కంపేర్ చేయొచ్చు. ఏ కంపేర్ అని అంటే monthly salary growth, salary growth compare చేయొచ్చు, ఫ్యూచర్ ఎక్స్పెండిచర్. ఈ రోజు మీకు 10,000 ఆదాయం వస్తుంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న ఉన్నారు, ఒకటో తరగతిలో చదువుతున్నారు, 10,000 సెట్ అవుతుంది అనుకోండి. రేపు ఆ పిల్లలు కాలేజీకి వెళ్తే మీ జీతము మీ ఖర్చుల తగ్గట్టు పెరుగుతుందా? Are you satisfied with your me expenditure? మీరు సాటిస్ఫైడ్ ఉన్నారా? మీ ఖర్చుల తగ్గట్టు మీ జీతం పెరుగుతుందా అని చెప్పేసి అడుగుతారు. అక్కడ అడిగిన తర్వాత ఏమైతుంది అని అంటే అక్కడ మనకు ఒక లూప్ హోల్ తెలుస్తుంది. నో సార్, అబ్సల్యూట్లీ జీతం అయితే సరిపోదు, ఖర్చులు అయితే పెరుగుతాయి. సో జీతం అయితే సరిపోదని చెప్పేసి అక్కడ ఆ లీడర్ యొక్క బలహీనతలు మనకు అర్థమైపోతాయి. నిజంగా చూస్తా ఉన్నాం సొసైటీలో టై కట్టుకొని, ఇన్సర్ట్ వేసుకొని, పైన కోట్ వేసుకొని మనం కార్లు అన్వీలింగ్ చేస్తా ఉంటే షోరూమ్ లో అక్కడిక్కడ మార్కెటింగ్ పర్సన్స్ ఉంటారు. సో చాలా షోక్డ్ అప్ గా కనిపిస్తారు. షోక్డ్ అప్ గా కనిపించిన తర్వాత కూడా వాళ్ళు చాలా యాటిట్యూడ్ ఉంటారు. కానీ వాళ్ళ ఎర్నింగ్స్ కానీ వాళ్ళ ఫ్యూచర్ ఎక్స్పెండిచర్ కానీ మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే పూర్తిగా ఓపెన్ అయిపోతుంది, పూర్తిగా ఓపెన్ అప్ అయిపోతుంది. సార్ జీతం అయితే సరిపోతుంది. అక్కడ ఏం చేశాను ఏంటంటే, are you looking for extra income? మీరు ఇంకేదైనా ఆపర్చునిటీ కోసం వెతుకుతున్నారా? దయచేసి అలాంటి ఆలోచన కనుక ఉంటే I have best opportunity. నా దగ్గర ఒక బెస్ట్ అండ్ బెస్ట్ ఆపర్చునిటీ ఉంది, that is Vestige and Vestige అని చెప్తాను. సో ఆపర్చునిటీ గురించి చెప్తాను.
ఆ కంపెనీ గురించి చెప్తాను, ప్రోడక్ట్స్ గురించి చెప్తా, ప్లాన్ చెప్తా. ప్లాన్ చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తానంటే, నెక్స్ట్ తర్వాత ఆ వ్యక్తి ఆ ప్లాన్ విన్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం వేస్తాడు అని అంటే మన బయోడేటా. ఆయనను మనం అడిగితే ఆయన ఊరుకుంటాడా? ఆయన మనల్ని అడుగుతాడు. నెక్స్ట్ మనం ఆయన అడగక ముందే మనం ఏం చెప్పాలి అని అంటే, నా పేరు రాజు, నేను ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన 13 ఏళ్ళు, డ్రీమ్స్ అయితే అక్కడ ఫుల్ఫిల్ కాలేవు. మా వైఫ్ ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల, వెస్టేజ్ బిజినెస్ బిల్డ్ చేయడం వల్ల ఒక 3 ఏళ్ల నుంచి బిజినెస్ లో ఉన్నాను. నెలకు 5.5 లక్షలు సంపాదించిన, ఒక కియా కారు కొనుక్కున్నా, నా ఆర్గనైజేషన్ కార్లు ఇప్పించిన అని చెప్పి చెప్పాను. అక్కడ నా పర్సనల్ డేటా, నా సక్సెస్ చెప్పిన తర్వాత కొద్ది మాత్రమే చెప్తా, ఎక్కువ చెప్పను. సో కొద్ది మాత్రమే చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏమొస్తుంది అని అంటే, నెక్స్ట్ ఇంకో స్టెప్ వేసాడు ఆయన. ఏం స్టెప్ చెప్పండి ఎవరన్నా? సో ఏం స్టెప్ వేసాడు అని అంటే ఆలోచనలో పడిపోతుంది. ఇలాంటి మస్తు చూసినాం, ఇలాంటి మస్తు చూసినాం, ఎన్నో వచ్చినాయి పోయినాయి. సో ఈ ఆపర్చునిటీ ఎన్ని రోజులు ఉంటది, ఇది వాస్తవమేనా, ఇది నిజమేనా? సో అలాంటి థాట్స్, క్వశ్చన్స్ మనకి వేసే లోపే మనం ఏం చెప్పాలి అని అంటే, ఎస్ బ్రదర్, నువ్వు అడిగిన డౌట్ 100 to 200% correct, 100 to 200% correct. కానీ ఈ డౌట్లు నీవు తెలుసుకోవాలి అంటే ఇక్కడ చెప్పడం కరెక్ట్ అయిన ప్లేస్ కాదు, ఇది కరెక్ట్ అయిన సిచ్యువేషన్ కాదు. చెప్పినా కూడా నువ్వు నమ్మలేని సిచ్యువేషన్ లో ఉంటావు, ఒకవేళ చెప్పినా కూడా నువ్వు వినలేని సిచ్యువేషన్ లో ఉన్నావు. సో నెక్స్ట్ ప్లేస్ ఏంటో ఎవరైనా చెప్పండి. Next place is meetings.
Go crowd.
Meetings. So అక్కడ ప్లాన్ ప్రాస్పెక్ట్ తో మాట్లాడుతున్నప్పుడు, డియర్ లీడర్స్, ప్రాస్పెక్ట్ తో మాట్లాడుతున్నాం 5% గా మాట్లాడాలి. ఆయన మీటింగ్ ఇన్వైట్ చేయాలి, మీటింగ్ లో కూర్చుని పెట్టాలి. మీటింగ్ లో కూర్చుని పెట్టిన తర్వాత ఆ మీటింగ్ లో మన ఎడిఫికేషన్, మన రికగ్నైజేషన్ ఏదో ఒక మూలన కూర్చొని చూస్తా ఉంటాడు. మన ఎడిఫికేషన్, మన రికగ్నైజేషన్ ఏదో ఒక మూలన కూర్చొని చూస్తా ఉంటాడు. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మనం అక్కడ ఒక సెలబ్రిటీ వెళ్తాము, ఆయన అందరు సెల్ఫీలు కానీ, ఫోటోగ్రాఫ్లు కానీ, ఆటోగ్రాఫ్లు కానీ అడుగుతున్నప్పుడు అక్కడ కూర్చొని చూస్తూ ఉంటాడు. మనం డైరెక్ట్ గా ఆయన దగ్గరికి వెళ్ళొద్దు. వీళ్ళందరికీ సెల్ఫీలు ఇచ్చి ఫోటోలు ఇచ్చిన తర్వాత డైరెక్ట్ గా ఆయన మెల్లగా తడబడుకుంటూ తడబడుకుంటూ మన దగ్గర నడుచుకుంటూ వచ్చి ఏమంటాడు తెలుసా? స్టార్ట్ చేద్దాం సార్ బిజినెస్, స్టార్ట్ చేద్దాం సార్ బిజినెస్. కానీ ఇంట్లో మీరు అరిస్తే స్టార్ట్ చేయరండి మీ ప్రాస్పెక్ట్.
So business completely products based business. కానీ వే ఆఫ్ నా తరపున మాత్రం ఈ బిజినెస్ ఎంథూసియాజంతో నడుస్తుంది, ఎక్సైట్మెంట్ తో నడుస్తుంది బిజినెస్. ఒక ప్రాస్పెక్ట్ హాల్లో కూర్చుని పెట్టినప్పుడు మీరు కానీ, ఎస్పీ బాలన్ సార్ కానీ, దాస్ సార్ కానీ, ఎవరైనా కానీ స్టేజ్ ఎక్కుతున్నప్పుడు ఎంథూసియాజం ఎక్సైట్మెంట్ తో ఉన్నాం అనుకో, ఎవరు నాయన అన్యాయం క్లాప్స్ కొడుతున్నారు అంటే నెల కోటి రూపాయలు వస్తుందా, కొట్టు క్లాప్స్ కొట్టు అనాలి. నెలకు కోటి రూపాయలు వస్తుంది ఆయనకు, 1 CR వస్తుంది, కొట్టు క్లాప్స్ కొట్టు అనగానే నిజమేనా, నిజమారా నాయన, నిజమే, కొట్టు క్లాప్స్ కొట్టు, దబాయించుకోట్టు అని చెప్పాలి. అప్పుడు ఆ బిజినెస్ గురించి వేడెక్కుతుంది, అప్పుడు ఆ బిజినెస్ చేయడం స్టార్ట్ అవుతుంది. మరి మీ ప్రాస్పెక్ట్ మీ పక్కన కూర్చొని క్లాప్స్ అన్నప్పుడు, హోస్ట్ క్లాప్స్ అన్నప్పుడు అందరు కొడుతురా, నేను కొడితే సౌండ్ వచ్చేదా లేదా ఇట్లా కొట్టిర్రు అనుకో, అవునా కదా? పైన తదాస్తు దేవతలు ఉంటారు, అందరు కొడుతురు, నీవు కొడతలేవు, అందరికి అన్ని ఇస్తా నీకు మాత్రం ఏది అని అంటాడు. అందరికి అన్ని ఇస్తా నీకు మాత్రం ఏది అంటాడు. సో మీరు రెడీయా? Are you ready? Yes, big round of applause. Yes, next meeting లో మనము బిజినెస్ లో అప్లైన్ కానీ బిజినెస్ కానీ ఎంథూసియాజం కానీ సో మనం గ్రోత్ చూపించాలి. డల్లుగా ఉండదు బిజినెస్ మీటింగ్ లో. సో ఆ మీటింగ్ ను ఎడ్యుకేషన్ చేయాలి. సో నెక్స్ట్ ప్రాస్పెక్ట్ ఏమైతాడు అని అంటే, ఎస్ నెక్స్ట్ స్టార్ట్ చేద్దామా సార్ బిజినెస్ అని. సో స్టార్ట్ చేద్దాం మన బిజినెస్ అన్నప్పుడు మనం ఏం చేయాలి? నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అంటే డ్రీమ్ బిల్డ్ చేయాలి, డ్రీమ్ ను బిల్డ్ చేయాలి. సో డ్రీమ్, డియర్ బ్రదర్, ఈ బిజినెస్ లో కనుక నువ్వు నాతో పాటు 1 ఇయర్ 2 ఇయర్స్ ఉంటే కనుక ఖచ్చితంగా చెప్తున్నా నీ లైఫ్ చేంజ్. నువ్వు ఈ 10 ఏళ్ళు 12 ఏళ్ళు ఉద్యోగం చేసినావో లేదో, కానీ ఈ బిజినెస్ లో కనుక నాతో పాటు ఒక 1 ఇయర్ 2 ఇయర్ కనుక ఉంటే ఖచ్చితంగా నీ లైఫ్ చేంజ్ అవుతుంది. నీ డ్రీమ్ చార్ట్ తయారు చేసుకోని చెప్పాలి. నువ్వు డ్రీమ్ చార్ట్ తయారు చేసుకో అని చెప్పాలి. చాలా మంది డ్రీమ్ చార్ట్ తయారు చేయించి గోడలు కత్తించి వస్తారు. కానీ నేనేం చేస్తా తెలుసా? మనోనికి రింగులు వేపిస్తా, ఫ్యూచర్ రింగులు, డ్రీమ్ విజువలైజేషన్ చేపిస్తా. అరే బ్రదర్, బిజినెస్ స్టార్ట్ చేసినాం, నీ ఇంటి ముందర ఒక తొక్కు బైక్ ఉంది, దాని ప్లేస్ లో ఒక కియా కార్ కానీ బెంజ్ కార్ కానీ ఎట్లుంటుందో రింగులు వేసుకో అని చెప్తా. అర్థమైందా? అరే బ్రదర్, నీ అకౌంట్ లో 10,000 15,000 వస్తున్నాయి కదా ఇన్కమ్, 1 లక్ష రూపాయలు వస్తే ఎంత బాగుంటుందో లైఫ్. ఒకసారి రింగులు వేసుకో, విజువలైజ్ చేయి. మీ పిల్లలు ఇప్పుడు కాన్వెంట్స్ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నావు కదా, ఒకవేళ మీ పిల్లల్ని పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో చదివిస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించు. సో రింగులు వేసుకో. సో డ్రీమ్ విజువలైజేషన్ చేపియాలి, డ్రీమ్ విజువలైజేషన్ చేపియాలి. Dream building, then dream visualization. Are you ready? Yes. So next చూసుకుంటే ఏమంటాడు? అంతా బాగుంది, రింగ్ లేపించినావు నన్ను, ఇదంతా ఎట్లా అవుతుంది అని అడుగుతాడు. ఎలా పాసిబిలిటీ, ఎలా చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి, కార్ ఎట్లా కొనాలి, లాక్స్ ఆఫ్ ఇన్కమ్ ఎట్లా తీసుకోవాలి అన్నప్పుడు నేనేమంటా, are you ready?
Yes.
మిమ్మల్ని కాదు అక్కడ. ఎస్. సో రెడీ అన్నప్పుడు ఇక్కడ నేను తయారు చేస్తాను ఏంటి అని అంటే కాంటాక్ట్ లిస్ట్ తయారు చేస్తాను. ఆయన దగ్గర కూర్చుని పెట్టుకొని కాంటాక్ట్ లిస్ట్ తయారు చేపిస్తా. నా దగ్గర ఒక కోడ్ ఉంటుంది, ఫ్రెండ్స్ అనే కోడ్ ఉంటుంది, ఫ్రెండ్స్ FRIENDS, friends అనే కోడ్ ఉంటుంది. మన వినింగ్ టీం చెప్పినట్టే కాంటాక్ట్ లిస్ట్ ప్రిపేర్ చేయాలి, పిఎస్సి. సో 7 కేటగిరీలో నేను లిస్ట్ తయారు చేస్తాను. 7 కేటగిరీలో అంటే కోడ్ తీసుకుంటాను, ఫ్రెండ్స్ అనే కోడ్ తీసుకుంటా, FRIENDS. So friends అనే కోడ్ తీసుకొని ఫ్రెండ్స్, ఎఫ్ అంటే ఫ్రెండ్స్, సో are అంటే రిలేటివ్స్, సో I అంటే ఇన్స్టిట్యూషన్స్. మీరు చదువుకున్న ఇన్స్టిట్యూషన్ టీచర్స్ కానీ, మీ పిల్లల్ని చదివిస్తున్న టీచర్స్ కానీ, మీరు పని చేస్తున్న ఇన్స్టిట్యూషన్స్ కానీ వాళ్ళ నంబర్ కానీ రాపిస్తాం. తర్వాత ఎంప్లాయీస్, మీ ఇంటి పక్కల ఎంప్లాయీస్ ఎక్కడెక్కడ ఉన్నారు, మీకు తెలిసిన గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరున్నారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరున్నారు, వాళ్ళ యొక్క కాంటాక్ట్ లిస్ట్ రాపిస్తాం. అక్కడ నుంచి తర్వాత నైబర్స్ లిస్ట్ రాపిస్తా.
ಈರಣ್ಣ ಸರ್ ಹೊಲತ್ತಾರ ನೋಡ್ರಿ, ಊರಿಗೆ ಹೋಗ್ತಾನ. ಯಾಕರಿ?
ప్రీచర్స్ చేయొద్దు ఎవరిని, మన ఇంటి పక్కన ఆమె చేస్తుందా చేయదా కాదు, చెప్పడం మన వంతు.
ಏನ್ ಮಾಡ್ಯದ ಕರ್ಕೊಂಬಂದ್ರೆ ಹಿಂಗೆ ಕರ್ಕೊಂಬಂದ್ ಚಾ ಕುಡಿಯೋಣ ನಡ್ರಿ.
ఈ రాసింది వస్తుంది, దురదృష్టం దాసారు అంటాడుగా, దరిద్ర దేవత తాండవిస్తే రాదు, అవునా కదా? ఎస్. సో నైబర్స్ లిస్ట్ రాస్తాం. తర్వాత డ్రీమర్స్ లిస్ట్ రాస్తాం.
ಸರ್ ಕರ್ಕೊಂಬರಮ್ಮ. ಸರ್. ಈರಣ್ಣ ಸರ್ ಕರ್ಕೊಂಬರ್ರಿ, ನಾ ಇದು ಮಾಡ್ತೇವೆ.
సో చాలా మంది అడిగినారు, నన్ను, సార్ డ్రీమర్ లేడే దొరుకుతారు సార్, ఏ అంగడిలో దొరుకుతారు సార్ డ్రీమర్, కొనుక్కొచ్చుకోవడం అడుగుతారు.
ಯಾರು ಹೋಗಾರ ಹೋರಿ ಇಬ್ರು ಹೋರಿ. ಜಲ್ದಿ ಬರ್ತೀನಿ, ಹೋಗ್ತೀನಿ, ಹೋರಿ ಹೋರಿ ನೀವು ಹೋರಿ.
శంషాబాద్ అంగట్లో, చార్మినార్ అంగట్లో, మహమ్మార్ అంగట్లో అయితే దొరుకుతారండి.
ಕೊಡ್ಬೇಡ್ರಿ, ಹೋಗ್ಬರ್ರಿ ಸರ್, ಜಲ್ದಿ ಹೋಗ್ಬರ್ರಿ ಸರ್. ಹೋಗ್ಬರ್ರಿ, ಜಲ್ದಿ ಹೋಗ್ಬರ್ರಿ. ಹೊಲತನ
పైసలకు దొరకలేదు.
ಊರಿಗೆ ಹೋಗ್ತಾನಂತ ನಾ ಹಿಡಿತೀನಿ, ಹೋರಿ ನೀವು.
వెతకాలి మనం డ్రీమర్స్ ను, డ్రీమర్స్ ను వెతకాలి మనం.
ತೊಗೊಂಡೆ ನಡ್ರಿ ಹಂಗೆ.
ఒక టమాటా కిలో, ఆ లేడీస్ బాగా తెలుసు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటి, టమాటాలో ఉల్లిగడ్డలు అమ్మడానికి వచ్చినప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ కిలో టమాటాలే కొనాలి.
ಲೈವ್ ಯಾರೇನ್ರಿ?
ఎస్ సార్, కిలో టమాటాలే కొనాలి. కానీ కిలో కొనుక్కొని వస్తావా? 10 కిలోలు వెతుకుతాం, 10 కిలోలు విసుకుతాం, 10 కిలోలు కూర్చున్నాయి, అన్ని ఏరేసి కిలో మాత్రమే కొనుక్కొచ్చుకుంటారు, అవునా కదా? సో ఈ విధంగా కూడా డ్రీమర్ ఏడ దొరుకుతారన్నంటే, ఒక అబ్బాయి పొద్దున పేపర్ వేస్తాడు, న్యూస్ పేపర్ వేస్తాడు పొద్దున. మా న్యూస్ పేపర్ వచ్చిన తర్వాత కాలేజ్కి వెళ్తాడు. కాలేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఉంటే ఫైనాన్స్ ఆఫీస్ లో పని చేస్తాడు. ఇవన్నీ రకాల పని చేసిన వ్యక్తి మనమేమనుకుంటాం అన్నట్టు చాలా బిజీ ఉంటాడు, మన వెస్టేజ్ తీసుకుంటాడో తీసుకోడు. కానీ నేనేం చేస్తానంటే అన్ని పనులు చేసిన వ్యక్తి ఖచ్చితంగా ఒక డ్రీమర్ వెస్టేజ్ కి సూటబుల్ పర్సన్ అని పెడతాను.
వెస్టేజ్ కి సూటబుల్ పర్సన్ అని చెప్పేసి నేను ఆయనకే ప్లాన్ చెప్తా, అన్ని పనులు మానిపించి వెస్టేజ్ ఒకటే చేపిస్తా చూడండి. సో డ్రీమర్స్, తర్వాత స్ట్రేంజర్స్, స్ట్రేంజర్స్ లిస్ట్ కూడా రాపిస్తా. ప్రతిరోజు మనకు పిఎస్సి లో స్ట్రేంజర్స్ యాడ్ చేయాలి. బస్సులో ఎక్కి జర్నీ చేస్తున్నామా, పక్కన బస్ సీట్ దొరకగానే మన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నెక్స్ట్ స్టెప్ ఏంటి? సీట్ దొరకగానే ఊరుతూనే ఉంటారు. కిలా, అర్ధ కిలా, 2 కిలోలు, 3 కిలోలు అని ఊరుతూనే ఉంటాం కదా. కానీ మనం ఏం చేయాలి అని అంటే పక్కనోని కూడా ఊరుకోదు, మనం ఊరుకోవడం కాదు, పక్కనోని కూడా ఇలా ఊరికే క్వశ్చన్లు అడుగుతున్నారు. గాలి మంచిగా వస్తుందా, కిటికీలకి వెళ్ళాలి, ఏం తెలియకపోతే చల్లగా వస్తుందా అని చెప్పేసి మాట్లాడుతూనే ఉండాలి, కాంటాక్ట్స్ తీసుకుంటూనే ఉండాలి. నేను నిజంగా చెప్తున్నాను, హోటల్కి వెళ్ళిన కాంటాక్ట్స్ డ్రా చేస్తా. నిన్నకు మొన్న గ్యాస్ బుక్ చేయడానికి వెళ్ళి కూడా, మన గ్యాస్ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా వెళ్ళి ఒక ఇద్దరు ఐడీస్ వేసి వాళ్ళను ఫాస్ట్ 8% కూడా చేసి నిన్నకు మొన్న. సో ఎక్కడ పోయినా కూడా కాంటాక్ట్స్. మనం వెస్టేజ్ ఈడ చెప్పాలని ఆడ చెప్పాలని లేదు. మా వైఫ్ పెళ్లికి తీసుకోవద్దు ఏం చేస్తుంది, ఇంత బంగారం వేసుకుంటే పోయాడు కూర్చొని పెళ్లి పిల్ల అని చుట్టాలకే ప్లాన్ చెప్తుంది. అవకాశం ఉంటే వాళ్ళకి జర టైం ఇస్తే వాళ్ళకు కూడా చెప్తామంటారు. ఎవరికి? పెళ్లి పిల్లకు, పెళ్లి పిల్లగానికి కూడా. టైం ఉండాలి మనకు, టైం ఉంటే వాళ్ళకు కూడా చెప్తాం ప్లాన్. అవునా కదా? మీరు రెడీయా? ఎస్. సో స్ట్రేంజర్స్ లిస్ట్ రాస్తాం. ఆయన అడిగిండు ఎట్లా చేయాలని చెప్పేసి, ఇగో నేను చెప్తున్నా ఇట్లా చేయాలని చెప్పేసి. Are you ready? Yes. Next PSC prepare చేస్తాం. Next fast start bronze director ఎట్లా చేయాలి, ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్ ఎట్లా చేయాలి అని అంటే, సో నాకు తెలిసిన ప్రకారం నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఒక 10 విలేజ్ల ఆయన దగ్గర కూర్చుని పెట్టుకొని ఇంతకు ముందు చెప్పిన 7 కేటగిరీ కాంటాక్ట్స్లలో, 7 కేటగిరీ కాంటాక్ట్స్లలో నేను ఏం చేస్తానంటే, ఒక నీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ ఉన్నారా, చుట్టాలు ఉన్నారా, కొలీగ్స్ ఉన్నారా, ఎంప్లాయీస్ ఉన్నారా, నైబర్స్ ఉన్నారా, ఎవరెవరు ఉన్నారో అక్కడ ఒక 3 లొకేషన్లలో 10 విలేజ్ల పేర్లు రాపిస్తాం. 3 నియర్ బై లొకేషన్లలో ఒక 10 విలేజ్ల పేర్లు రాపిస్తాం వాళ్ళతోనే. సో 10 విలేజ్ల పేర్లు, village number 1, village number 2, village number 3, village number 4. ఈ 4 విలేజ్లు కూడా ఒకటే లొకేషన్ లో నియర్ బై నియర్ బై ఉండేటట్టు చూసుకుంటాం. నియర్ బై ఉండేటట్టు చూసుకుంటాం. తర్వాత విలేజ్ నెంబర్ 5, 6, 7 ఇవి కూడా ఒక లొకేషన్ లో ఉండేటట్టు చూసుకుంటాం. తర్వాత నెక్స్ట్ 8, 9, 10 ఇవి కూడా ఒక లొకేషన్ లో ఉండేటట్టు చూసుకుంటాం. ఆ ప్రాస్పెక్ట్ తో ఏం చేపిస్తా అంటే నెలకు లోపల 30 రోజులు ఉంటాయి మేడం. Yes or no? 30 రోజులు ఉంటాయి కదా. ఈ 30 రోజులలో విలేజ్ కి 3 డేస్ కేటాయిస్తాం ఇద్దరం కలిసి. ఒకటే విలేజ్ కి 3 రోజులు కేటాయిస్తే అదే విలేజ్ కి వెళ్ళి ఫస్ట్ డే వెళ్తే ఎవరు మాట్లాడడు మనతోని, అవునా కదా? సెకండ్ డే వెళ్తే ఎవరు రెస్పాండ్ చేయరు, కొంతమంది రెస్పాండ్ అవుతారు. అదే విలేజ్ కి మూడో రోజు వెళ్తే అతను కొద్దిపాటి రెస్పాండ్ దొరుకుతుంది. అక్కడ ఒక 200 PV health products promote చేయొచ్చు. Yes or no? మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు ఊళ్ళో లేరని ముచ్చట్లేదు. ఎస్. తర్వాత నెక్స్ట్ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఒక 200 PV. Next other products, home need products కానీ, బ్యూటీ కేర్ కానీ, ఇంకేదైనా ప్రోడక్ట్స్ కానీ ఒక 100 PV అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊళ్ళో 500 PV collect చేపిస్తాం 3 డేస్ టైంలో, కాదా? అవుతుందా కదా? లీడర్స్, ఈ బిజినెస్ మొత్తం ఎంతూజియాజం, ఎక్సైట్మెంట్ తో నడుస్తుంది. మీ పక్కన ప్రాస్పెక్ట్ చూసుకొని కూర్చుని పెట్టుకున్నావు, సప్పుడు చేయకపోతే ఆయన నేను రేపు రాడు, రేపు రాడు. Are you ready? సప్పుడు చేస్తేనే రేపు వస్తాడు మళ్ళీ. గోక్రౌన్ ఎఫ్ఆర్ ఎప్పుడన్నా. Are you ready? Yes. Next ఇంకో విలేజ్ లో 500 PV, ఇంకో విలేజ్ లో 500 PV, ఇట్లా 30 డేస్ లో 10 విలేజెస్ కవర్ చేసి 10 into 500 PV equal to 5000 PV. Fast start bronze direct only 4500 PV, కానీ మన కలెక్ట్ అవుతుంది మాత్రం 5000 PV. 5000 PV collect అవుతుంది. సో బోనస్ వచ్చేసి 15 నుంచి 18,000 వస్తుంది. మాకు 17,000 వచ్చింది. సో ఇక్కడ నుంచి 17,000, 18,000 bonus పడ్డప్పుడు next ఆ ఊళ్ళో ఒక్క వ్యక్తి how to achieve 1 lakh income అనే ఆలోచన వస్తుంది.
Incoming voice call from Rajashekar Dandoti. Incoming voice call from Rajashekar Dandoti.
sir, 17,000 వచ్చినాయి, లక్ష ఎట్లా తీస్తామని అడుగుతావు. నేను ఇంకొకటి అడుగుతా.